షార్ట్ ఫిలిమ్స్ ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు సుహాస్. కామెడియన్గా ఎంట్రీ ఇచ్చి Color Photo సినిమాతో హీరోగా మారిపోయాడు ఈ టాలెంటెడ్ హీరో. అంతకుముందు పలు షార్ట్ ఫిలిమ్స్తో సోషల్ మీడియాలో మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. తన నటనతో, కామెడీ టైమింగ్తో తక్కువ సమయంలోనే హీరోగా సక్సెస్ అయ్యాడు. సుహాస్ ఎలాంటి పాత్రలైనా అలవోకగా పోషిస్తూ దూసుకుపోతున్నాడు. కేవలం హీరోగానే కాదు, నెగటివ్ రోల్స్లోనూ అద్భుతంగా నటిస్తున్నాడు. వైవిధ్యమైన కథలతో సినిమాలు చేస్తూ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాడు సుహాస్. ఇక ఇప్పుడు ఓ భామ అయ్యో రామ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు సుహాస్. ఈ సినిమా ప్రమోషన్స్లో పాల్గొంటూ బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూలో సుహాస్ మాట్లాడుతూ ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. సుహాస్ రెండు వేల పద్నాలుగులో చిత్ర పరిశ్రమలోనికి అడుగుపెట్టాడు. వచ్చిన మొదటి ఒకటి రెండు సంవత్సరాలు ఆడిషన్స్కే సరిపోయాయని ఆయన తెలిపాడు. రెండు వేల పదిహేను చివరి నాటికి Chai Bisket టీమ్ స్టార్ట్ అవ్వడం తన కెరీర్కు చాలా సహాయపడిందని, అది లేకపోతే తన ప్రయాణం చాలా తేడాగా ఉండేదని ఆయన అన్నాడు. Chai Bisket ద్వారా చాలా మంది దర్శకులు, నటులతో పరిచయం ఏర్పడిందని, నటుడిగా మంచి రోల్స్ చేయాలని ఇండస్ట్రీకి వచ్చానని, అయితే హీరో అవ్వాలని తాను నిజంగా అనుకోలేదని సుహాస్ అన్నాడు. తాను హీరోగా మారాలని అనుకుంటున్న సమయంలోనే పుష్ప చిత్రంలో కేశవ పాత్రకు దర్శకుడు సుకుమార్ తనను సంప్రదించారని తెలిపాడు. ఆ సమయంలోనే Color Photo చిత్రం కోసం బిజీగా ఉండటం వలన పుష్పలో నటించే అవకాశం కోల్పోయానని సుహాస్ వివరించాడు. పుష్ప సినిమా మిస్ అయింది. అప్పుడు ఫ్రెండ్ రోల్స్ చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నాను. ఇప్పుడు నన్ను హీరోగా పెట్టి సినిమా తీయటం అవసరమా అని Color Photo దర్శకుడు నా స్నేహితుడు సందీప్తో చెప్పినప్పుడు, Color Photo సినిమాను నువ్వు హీరోగా కనిపించాలని కాదు, నల్లగా ఉన్నోడే కావాలి, అందుకే అడుగుతున్నాను అని సరదాగా అన్నారని ఆయన గుర్తు చేసుకున్నారు. పెద్ద సినిమా అవకాశం మిస్ అవుతుందని అప్పట్లో బాధపడ్డానని, అయితే ఆ తర్వాత Color Photo కూడా తన కెరీర్కు సహాయపడిందని అన్నాడు. సుకుమార్ గారు కచ్చితంగా నువ్వే చేయాలంటే చేసేసేవాడిని అని కూడా సుహాస్ తెలిపాడు. తన కొత్త చిత్రం o bomma ayyo rama గురించి మాట్లాడుతూ ఇది ఒక రామ్ కామ్ అని, ఈ జోనర్లో మొదటిసారి నటిస్తున్నానని సుహాస్ తెలిపాడు. ఈ చిత్రంలో తన పాత్ర డిఫరెంట్గా ఉంటుందని, మొదటి సగం ఎనర్జిటిక్గా ఉంటే రెండవ సగంలో తన పాత్రకు ఒక ట్రామా ఉంటుందని, దాని ఆధారంగా కథ నడుస్తుందని వివరించారు.